అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. D F O Jagannath Singh ఆధ్వర్యంలో రాజంపేట ఎస్ఆర్పాలెం నగరవనంలో ఘనంగా జిల్లా స్థాయి పర్యావరణ వేడుకలు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అన్నమయ్య జిల్లా collector Sridhar Chamakuri, joint collector Adarsha Rajendran, Rajampet sub collector Vaikom Nidhiyadevi, Koduru Rajampet నియోజకవర్గాల శాసనసభ్యులు, పలువురు ఐఏఎస్ ప్రభుత్వ అధికారులు, విద్యార్థులచే పలు సాంస్కృతిక కార్యక్రమాలు. నేడు అన్నమయ్య జిల్లా రాజంపేటలోని ఎస్ఆర్పాలెం నగరవనం నందు రాజంపేట డిఎఫ్ఓ జగన్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జాతీయ పర్యావరణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్తో పాటు జాయింట్ కలెక్టర్, పలువురు ఐఏఎస్ అధికారులు, రాజంపేట, కోడూరు శాసనసభ్యులు మరియు పలు శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే పలు సాంస్కృతిక నృత్య కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. తదుపరి పర్యావరణ రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలు, భావి భవిష్యత్ తరాల కోసం చెట్లు ఎంతగా ఉపయోగపడతాయో, ఈ సృష్టిలో భూమిపై చెట్లు లేకపోతే మానవ మనుగడకే కాక సర్వ జీవకోటి మనుగడకు ఎంత కష్టమవుతుందో, భూమిపై ఉన్న ప్రతి ప్రాణి జీవనం కొనసాగించేందుకు ఎంత దుర్భరమైన జీవితాన్ని గడపవలసి ఉంటుందో వివరించడమే కాక ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే నష్టాలు, పర్యావరణాన్ని రక్షించేందుకు తీసుకోవాల్సిన ఎన్నో మెలకువలను ఈ కార్యక్రమానికి హాజరైన వారందరికీ అర్థమయ్యేలా వివరించారు పలువురు అధికారులు. కలెక్టర్ శ్రీధర్ చామకూరి మీడియాతో మాట్లాడుతూ, నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని, ఈ కార్యక్రమంలో పలు రకాల ఔషధాలకు సంబంధించిన మొక్కలను నాటడం కూడా జరిగిందని, ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో జరుపుకునే జన్మదిన వేడుకలకు గాని, అలాగే వారు చేపట్టే పలు మంచి కార్యక్రమాలలో ఒక్కొక్క మొక్కను నాటడం వల్ల పర్యావరణాన్ని రక్షించడమే కాక భావి భవిష్యత్ తరాల ప్రజలకు అవి ఎంతగానో ఉపయోగపడతాయని, మానవ మనుగడకు ఎటువంటి ఇబ్బందులు కలగనీయకుండా ఎన్నో రకాల కాలుష్యాల నుంచి రక్షణ కల్పిస్తాయని, ఇప్పుడు నాటే మొక్కల వల్ల విడుదలయ్యే అనేక కాలుష్యరహిత వాయువుల నుంచి ఎంతో ఆనందంగా జీవనాన్ని కొనసాగించవచ్చని, ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని జీవనాన్ని కొనసాగించాలని, తోటి ప్రజలకు మేలు చేకూరేలా పర్యావరణ రక్షణకు ఉపయోగపడే వేప, రావి, మర్రి, ఉసిరి, నేరేడు ఇలా ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగిన మొక్కలను నాటడం వల్ల వాటి నుండి విడుదలయ్యే వాయువులతో ఆరోగ్యంగా జీవించేందుకు మెండుగా అవకాశాలు కలుగుతాయని ప్రతి ఒక్కరూ మొక్కలను నాటడం అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. అంతేకాక ప్లాస్టిక్ రహిత సమాజం కోసం చేతులు కలిపేలా చర్యలు తీసుకోవాలన్నారు.
ఇచ్చారు రేఖ గారు. మీ అమ్మగారు మీకు ఎందుకు రేఖ అని పేరు పెట్టారు కానీ పాటతో భరత వేదముగా.
మన హెడ్ ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ జూన్ ఫిఫ్త్కి ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది గ్లోబల్గా డిసైడ్ చేస్తారు డిసైడ్ చేస్తారు. సో ఈసారి ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ అని చెప్పి ఒక థీమ్ ఇచ్చారు. అంటే ప్లాస్టిక్ అనే ఒక మెటీరియల్ని ఎండ్ చేయాలి అని చెప్పి ఒక థీమ్ ఇచ్చారు మనకు. మన జిల్లాలో ఈరోజు నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు చెట్లు జిల్లా వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి నాటుతున్నాము. పొద్దున్నే కూడా ఇక్కడ ఒక స్కూల్ స్టూడెంట్స్ని, కాలేజ్ స్టూడెంట్స్ని వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఒక నూట యాభై చెట్ల వరకు ఈ నగరంలో కూడా నాటడం జరిగింది. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. Panchayat Raj, education, agriculture, horticulture, DWAMA, D P A P, I T D A, sericulture, mines, health, rural department, municipal administration, ఇంకా అన్ని డిపార్ట్మెంట్ కూడా మనము ఇన్వాల్వ్ చేస్తూ జిల్లాలో ఈరోజు నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు చెట్లని నాటుతాం. ప్లస్ ఈ యొక్క మాన్సూన్ సీజన్లో ఇరవై ఒక్క వేలు ఇరవై ఒక్క లక్షలు చెట్లని ఈ ఒక నాలుగైదు నెలల్లో మనం నాటాలని చెప్పి డిసైడ్ చేశాము. ఈ చెట్లలో మనకు లోకల్లో ఉండే నేటివ్ స్పీషీస్ కానీ, fruit bearing, shade bearing, economically significant species, ఇక్కడ లోకల్లో మంచిగా వచ్చే చెట్లని కూడా మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాం. దాంట్లో మనకు మొదటిగా ఎర్రచందనం ఉంది, నీమ్ ఉంది, టీకుడ్ ఉంది, జామున్, ఉసిరి, బ్యాంబూ, చింత, దానిమ, ఏగిస, గంగరావి, జామ, మద్ది ఇలాంటి రకరకాల నలభై నుంచి యాభై రకాల చెట్లని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ ఒక చెట్లని ఇన్స్టిట్యూషన్ క్యాంపసెస్లో, స్కూల్స్లో, కాలేజ్లో, గవర్నమెంట్ ల్యాండ్స్లో, రోడ్ సైడ్స్లో, స్కూల్లో, యూనివర్సిటీలో, మైనింగ్ ఏరియాలో, ఇండస్ట్రియల్ ఏరియాలో ఎక్కడెక్కడ వేకెంట్ ఉన్నాయో అన్ని ఏరియాస్లో కూడా నాటాలి అని చెప్పి ప్రభుత్వం ఒక ఆబ్జెక్టివ్గా తీసుకుంది. మన మన జిల్లాలో అన్నమయ్య జిల్లాలో మీరు చూస్తే ఏడు లక్షల తొంభై ఐదు వేల వంద హెక్టార్లు విస్తీర్ణం ఉంటుంది అన్నమయ్యలో. దాంట్లో ముప్పై ఆరు శాతం మనకు అడవి ఉంటుంది. మీరు చూసింటారు రాజంపేట, కోడూరు, బాలపల్లి, ఈ పక్కనంతా అంతా కలిపి మన జిల్లాలో రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు హెక్టార్లు మనకు అడవి ఉంటుంది. That accounts to thirty six percent. So మన జిల్లాలో ముప్పై ఆరు శాతం ఫారెస్ట్ ఉంటుంది. దీంట్లో మనకు ఆరు రేంజ్లు ఉంటాయి. బాలపల్లి, చిట్వేల్, కోడూరు, రాజంపేట, సానిపాయ, పీలేరు, పీలేరు, మదనపల్లి, రాయచోటి, ఇక్కడ అన్ని చోట్ల కూడా మనకి అడవులు ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మనకు wild life sanctuaries plus national parks కూడా ఇక్కడ ఉంది. చాలా మందికి ఇది తెలియకపోవచ్చు. వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది మనకి ఇక్కడ పెనుశిల నరసింహస్వామి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని ఒకటి ఉంది మన దగ్గర. అది చిట్వేల్ మండలంలో వస్తుంది. దాంట్లో చాలా మంది దాన్ని అడవిలో చూస్తుంటారు. దాని లోపల టైగర్ కూడా ఉంది ఇప్పుడు. It's one of the happy moment. We have tiger, leopard, ఎలుగుబంటిలో ఇలాగా నానా రకాల జంతువులు కూడా దాంట్లో ఉన్నాయి. దాని తర్వాత వెంకటేశ్వర వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని మనకు బాలపల్లి రేంజ్లో, కోడూరులో, మనకు తిరుపతి, బాక్రాపేట, సో చుట్టుపక్కల ప్రా ప్రాంతంలో ఉంటాయి. దీని తర్వాత శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అని కూడా ఉంది. అది మన బాలపల్లి రేంజ్ లో ఉంటుంది. ఇది మనకు అందరికీ తెలిసినట్టు ఒకే ఒక్క బయోస్ఫియర్ రిజర్వ్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. దాని పేరు శేషాచలం అని. మన తిరుపతి, అన్నమయ్య ఇవన్నీ కూడా ఆ శేషాచలంలోనే వస్తాయి. మనకు ఈ యొక్క అడవి ప్రాంతంలో సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ వర్క్స్ కూడా మనం చేస్తుంటాము. మినీ పర్కులేషన్ ట్యాంక్స్ ఉన్నాయి, water holes, saucer pits, desilting works works check dams, చాలా ఇంకా పడే వర్షాన్ని, నీటిని అక్కడే ఆపాలి అని చెప్పి రకరకాల వర్క్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉంటుంది. మనకు ప్లాంటేషన్స్ కూడా దాదాపు వెయ్యి హెక్టార్లు ప్రతి సంవత్సరం కూడా ప్లాంటింగ్ కూడా చేస్తుంటాము. దీంతో పాటు కొత్తగా నాలుగు నగరవనాలు పెట్ట పెట్టాము. దాంట్లో ఒకటి ఎస్ఆర్ పల్లెం, ఇంకా మదనపల్లిలో ఒకటి ఉంది, రాయచోటిలో ఒకటి ఉంది, కోడూరులో కూడా ఒకటి ఉంది. మనకు ఈ జిల్లాలో మీరందరూ అడవి చూసింటారు. ఈ అడవి లోపల ఏమేమి జంతువులు ఉన్నాయని చాలా మంది తెలి తెలియకపోవచ్చు మీకు. నేను జస్ట్ మనకు లోపల కెమెరా ట్రాప్స్ పెట్టి ఆ ఒక ఫొటోస్ కూడా మనం తీసాము. దాంట్లో మనకి లోపల మెయిన్ గా ఉండే అనిమల్స్ ఏమంటే టైగర్ ఉంది, లెపర్డ్ ఉంది, ఎలిఫెంట్స్ చాలా ఉన్నాయి, హనీ బ్యాడ్జర్ ఉంది, sloth bear, spotted deer, sambar, four horned antelope, wild boars, Indian pangolin, jungle cats, reptiles లో మానిటర్ లిజర్డ్ ఉంది, ఇండియన్ కోబ్రా ఉంది, star tortoise, flying lizard, geckos, scorpions, frogs, ఇంకా నమిల్ కూడా ఉన్నాయి, grey hornbill, paradise fly catcher, crested serpent eagle, jungle fowl, cuckoos, parakeets, owl species, doves, barbets, quails, ఇలాగా రకరకాల మనకు బయోడైవర్సిటీ ఇక్కడ మన దగ్గర ఉంది.
అదేవిధంగా ఈరోజు విజయవాడలోని మన గౌరవనీయుల ముఖ్యమంత్రి వారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు విజయవాడలో ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మన రాజంపేటలో మనం ఇక్కడ జరుపుకోవడం ఎంతో గొప్పదనంగా ఈరోజు భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చెట్లు లేకపోతే ప్రజలు లేరని ఒక గొప్ప నినాదం మన డిఎఫ్ఓ గారు చెప్పారు. అదే అదేవిధంగా మనం ఇప్పుడు ఎండలో ఎంత ఎండలో ఉన్నా చెట్టు ఎక్కడ ఉందో వెతుక్కుంటాం. ఆ చెట్టు మనం నాటి మనం పెంచితే ఎంత గొప్పదనమో మనకు తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ వాళ్ళ బర్త్డే ఫంక్షన్స్ కానీ వాళ్ళ ఇంట్లో ఏదైనా మంచి కార్యక్రమం జరిగినప్పుడు మంచి చెట్లు, మంచి ఔషధ చెట్లు, పనికొచ్చే చెట్లు నాటి పర్యావరణానికి అదేవిధంగా మన మెడిసిన్స్కి ఉపయోగపడతారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ పర్యావరణ దినోత్సవం నాడు నేను డయాబెటిక్ అనే ఔషధ మొక్కని నాటడం జరిగింది. దానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరి ఇంట్లో డయాబెటిక్స్ ప్రాబ్లం ఉంది. దానికి నేను ఈరోజు ఆ డయాబెటిక్ చెట్టు నాటాను. అదేవిధంగా రైల్వే కోర్టులో కానీ మా ముఖవారపల్లి పంచాయతీలో కానీ ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా మంచి ఔషధ మొక్కలు నాటుతానని ఈరోజు మీకు ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా.
గొప్పతనం గురించి చెప్తున్నారు, కానీ నేనేం చేయాలి, ప్రతిరోజు నేనేం చేయాలి, దాని గురించి నేను చెప్పడానికి ఆ, ఇష్టపడుతున్నాను. ఆ, మొదటి ఏంటంటే మనం చాలాసార్లు ఈ ఈ మన ఇంటి స్థాయిలో ఈ తడి చెత్త, తడి చెత్త అలాగే పొడి చెత్త ఇది సపరేట్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. అంటే ఈ ప్లాస్టిక్స్ కానీ తర్వాత ఆ, మనం ఏదైనా వేస్ట్, బయోడిగ్రేడబుల్ వేస్ట్ యూస్ చేస్తామో అవి అవి రెండు మనం సపరేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ పర్యావరణ దినో దినోత్సవం అనేది ఇ- ఇ- ఇది ఈ రోజుకి పరిమితం కాదు. మనము ప్రతిరోజు కూడా ఆ అవేర్నెస్ ఉండాలి, ఆ చిన్న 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 లైఫ్ స్టైల్ మార్చులు మార్పులు ఉండాలి మన దగ్గర. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడ ఎక్కడైనా అక్కడ ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ వేస్ట్ కానీ అక్కడే వేసేస్తాము. అది కూడా చాలా డస్ట్బిన్ డస్ట్బిన్ వాడడము, ఆ, ఎక్కడ ఎక్కడైతే డస్ట్బిన్ ఉందో అక్కడే అది దాన్ని వాడ ఆ, దాన్ని వేయడము, ఇలాంటివి చేస్తే చాలా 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 వరకు ఆ, మనము ఈ పర్యావరణం కోసం ఆ, పని చేసినట్టు. ఆ, అలాగే.
మాట్లాడుతుంటే వెనకాల జడ తిప్పుతుంది, అది కానీ ఫ్యాన్ లేక తగులుకుంటే ఎంత ఇబ్బంది తెలుసా, అంత ఇబ్బంది. తర్వాత మేడం రేఖ కూడా ఒకటి మేడం.
ఒకసారి గట్టిగా చెప్పట్లండి. నిజంగా రేఖ గారు, మీకైతే నేను స్పెషల్ thanks చెప్పాలి. మీరు పాట నేను చూసాను, అమ్మాయి చేయి కాలిందేమో అని. నీ చేయి కాలేకపోయినా మా మనసు కాలింది. ఓకే, వేసేసానా? అంతే, నేను వేస్తుంటా అప్పుడప్పుడు. మీరు వాళ్ళ అమ్మగారండి, అమ్మాయికి నేర్పించి నేర్పించి మీరే సన్నగా అయిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యావరణ, అటవీ శాస్త్ర మరియు సాంకేతిక విభాగం వారి ఆధ్వర్యంలో మనం ప్రతిజ్ఞ చేయబోతున్నాం. మనఃపూర్వకంగా అందరూ వినాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో నేను కూడా భాగస్వామిని అవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలకు వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని మనఃపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you sir.
పర్యావరణ దినోత్సవాన్ని అన్నమయ్య జిల్లాలో రాజంపేటలో ఉన్నటువంటి నగరవనంలో దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొత్తము రాష్ట్రంలోని మొత్తం భూమిలో యాభై శాతం గ్రీన్ కవర్ పెరగాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. సో అలాగే ప్రపంచవ్యాప్తంగా థీమ్ కూడా ప్లాస్టిక్ పొల్యూషన్ని తగ్గించడం అనేది ఈ ఈ సంవత్సరం యొక్క థీమ్ ప్రపంచం మొత్తం కూడా. దాంట్లో భాగంగా మన అన్నమయ్య జిల్లాలో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నాం. సో ఇది వన మహోత్సవం నాటికి ఇరవై ఒక లక్షలకు పెంచుకోవాలని చూస్తున్నాం. మనకు ఋతుపవనాలు కూడా ముందు వచ్చాయి, వర్షం పెరిగింది కాబట్టి మన దగ్గర కూడా మొక్కలు పె పెరిగి అంటే ఈ ఈ రోజు పెట్టుకోవడానికి మనకు అనుకూలంగా ఉంది. సో ఈ రోజు నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మొక్కలతో మొదలుపెట్టి మరి వచ్చే వర్షాకాలం మొత్తం కూడా మొక్కలు నాటి, నాటడమే కాదు వాటిని రక్షించి సో పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. Thank you.
Celebrations ఇక్కడ నగరవనం రాజంపేటలో డిఎఫ్ఓ గారు అరేంజ్మెంట్స్ చేశారు.
Sir, respect all district officers please.
దానికి collector గారు, MLA Koduru గారు అండ్ మన బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు అందరు కూడా ఇక్కడ ప్లాంటేషన్ చేశాము.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అటవీ శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి
సో దీని నుండి మనం ఈరోజు అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, మనకు పర్యావరణం ఎంత ముఖ్యమైంది అండ్ మనకు ఎన్నో ప్రతి ఒక్కటి కూడా పర్యావరణం నుండి మనం తీసుకుంటున్నాము.
మన ప్రపంచ పర్యావరణ దినోత్సవం వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అటవీ శాఖ తరఫున మరోసారి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
సో ఎంత రెస్పాన్సిబిలిటీగా మనం ఉండాలా. సో ఈ ఈసారి వరల్డ్ ఎన్వైరన్మెంట్ డే ఒక థీమ్ వచ్చి ఎండింగ్ ప్లాస్టిక్ వేస్ట్.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులు రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే.
ఈ ప్లాస్టిక్ వల్ల ఎన్నో ఎన్నో ఆర్గానిజమ్స్ కానివ్వండి, ఎన్నో అనిమల్స్ కానివ్వండి ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయి.
శాసనసభ్యులు శ్రీ ఆర్ఎస్ శ్రీధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అంతేకాకుండా మనం మన టౌన్స్లోనే చూడొచ్చు, ఆవులు అన్నీ కూడా ప్లాస్టిక్ తింటూ అనారోగ్య పాలవ్వడము, అండ్ అవే పాలు కూడా మనం తాగి మనం కూడా ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ అని పెరగడము ఇవన్నీ జరుగుతున్నాయి.
అట్లాగే రాజంపేట మున్సిపల్ చైర్పర్సన్ కోలా శ్రీనివాసులు గారికి వారికి కూడా సాదరంగా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఆధ్యాత్మిక ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ చామకూరు శ్రీధర్ గారు ఐఏఎస్ వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
కాబట్టి మనం ఒక్కరు కూడా ఎంతో కాన్షియస్గా బతకాలి. ఇప్పుడు నుండి ప్లాస్టిక్ అన్నది ఎంత తగ్గించగలిగితే అంత తగ్గించుకొని, ఎంత రీయూజ్ చేయగలిగితే అంత రీయూజ్ చేసుకోవాలి.
అట్లాగే ఈ కార్యక్రమాన్ని వారి భుజస్కంధాలపై వేసి ఒక యజ్ఞంలా భావించి, ఒక యజ్ఞం చేస్తే ప్రకృతి శాంతిస్తుంది, ఒక చెట్టు నాటితే సమాజం శాంతిస్తుంది.
అలానే మనం వీలైనన్ని చెట్లు నాటాలి, వీలైనన్ని చెట్లు కాపాడుకోవాలి. సో ఈ ఇలా చేస్తేనే మనం వచ్చే భావి ఫ్యూచర్ జనరేషన్స్కి ఏదైనా మనము ఈ భూమి పైన వాళ్ళకి అందించగలుగుతాం.
ఇవాళ ఎన్విరాన్మెంట్ ఇంబ్యాలెన్స్ అయితే దానికి ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి మనం కళ్ళారా చూస్తున్నాం.
ఎట్లయితే మనం ఈ ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నామో, మన పూర్వీకులు చేసిన ఈ పర్యావరణానికి ఎంతో కాన్షియస్గా ఉండడం వల్ల మనం ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం.
అటువంటి ఇంబ్యాలెన్స్ లేకుండా ప్రకృతి సమతుల్యతను కాపాడుతూ, ప్రకృతిని రక్షిస్తూ ఈ తరం కార్యక్రమం వారికే కాకుండా భావి తరాల
కాబట్టి మన బాధ్యతగా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అదే అందించే విధంగా మనం కూడా కాన్షియస్గా బతకాలని కోరుతూ అందరికీ సెలవు తీసుకుంటాం. Thank you.
పురాణాల్లో వృక్షో రక్షతి రక్షిత అనేసి చెప్పడం జరిగింది.
Respect all print media, social media, electronic media.
పర్యావరణాన్ని కాపాడుకోవటం మనం అందరి బాధ్యత. ప్రకృతితో మనం చెలగాటమాడితే దాన్ని వైపరీత్యాలు ఏ విధంగా ఉంటుందని మనకు అందరికీ తెలిసిన విషయమే. మనం ఈరోజు మనము ఈ ఈ విధంగా మనము అభివృద్ధి ప్రగతి సాధిస్తున్నామంటే, ఇప్పుడే సబ్ కలెక్టర్ గారు అన్నట్లు మన పూర్వీకులు వాళ్ళు ప్రకృతిని ఏ విధంగా వాళ్ళు సంరక్షించుకున్నారో దాని ఫలితమే మనం ఈరోజు ఇంత చక్కటి ప్రగతిని మనం అనుభవిస్తున్నాం.
చాలా మంది స్టాఫ్ బయట ఉన్నారు, దయవుంచి. అట్లాగే
మనం భావితరాలు కూడా గురించి కూడా మనం ఆలోచన చేయాలి.
అట్లాగే
అటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవము మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మన కేంద్ర ప్రభుత్వము గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వాళ్ళు చేయటం జరుగుతుంది.
జాయింట్ కలెక్టర్ గారు ఐఏఎస్ ఆదర్శ రాజేంద్ర గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే సబ్ కలెక్టర్ రాజంపేట శ్రీ ఐఎం నందాదేవి గారు ఐఏఎస్ వారిని వేదికపైకి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అందులో భాగంగా ఈరోజు రాజంపేట నగరం వనం ఏదైతే ఉన్నదో ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాలు మన కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఇంకా ఇతర జిల్లా అధికారులతో వారితో వారితో పాటు పాల్గొనడం జరిగింది.
అట్లాగే మదనపల్లి సబ్ కలెక్టర్ శ్రీ ఎన్ సుమన్ గారు ఐఏఎస్ వారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే పగటిపూట మాత్రమే కనిపిస్తాడు సూర్యుడు, రాత్రిపూట మాత్రమే కనిపిస్తాడు చంద్రుడు.
ఈరోజు మేము అందరూ కూడా ఒకటే ఒకటి చెప్తున్నాను, పర్యావరణాన్ని కాపాడుకోవటం మన కుటుంబాన్ని ఏ విధంగా అయితే మన బిడ్డల్ని మనం కాపాడుకుంటామో మన పర్యావరణాన్ని కూడా మన కుటుంబ సభ్యుల్లా, మన కుటుంబంలో, మన బిడ్డల్లా మనం అందరు కూడా కాపాడుకోవటం మన బాధ్యత అది.
పగలైనా రాత్రైనా ఎండైనా ఎప్పుడైనా ప్రతి ఒక్క సమస్యకి పరిష్కరించేవాడు ఒకే ఒక్కడు పోలీస్, వారికి మా అడిషనల్ ఎస్పీ మనోజ్ హెగ్డే గారు ఐపీఎస్ వారికి స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే
ఇంకా మరీ ముఖ్యంగా ప్లాస్టిక్ వాడటం అన్నది పూర్తిగా మనము నిషేధించాలి.
సబ్ డిఎఫ్ఓ గారు శ్రీనివాసులు గారు వారు కూడా ఆశీనులు కావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు కూడా మన రాజంపేటలో మనం గమనిస్తూ ఉంటాము, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పదే పదే మనం అందరు చెప్తున్నా దాని హాని ఎంత విపరీతంగా ఉంటుందని చెప్పినా కూడా విచ్చలవిడిగా అది వాడుతున్నారు.
సో అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్కూల్ అండ్ కాలేజ్ స్టూడెంట్స్ కి, డిగ్నిటరీస్ కి, అట్లాగే మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రేయర్ సాంగ్ పాడడానికి చిరంజీవులు వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మూగజీవులు దాన్ని తిని ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అవి కూడా తెలుస్తున్నారు. కాబట్టి ఈ రాజంపేట వాసులకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సందర్భమున మనం అందరు కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకుంటాం, ప్లాస్టిక్ వాడటం అనేది పూర్తిగా నిషేధించుకుంటాం.
Prayer song please.
ధన్యవాదాలు.